నాగార్జున ఇచ్చిన బూస్టింగ్కి అసలైన రంగంలోకి దిగిన రతిక హౌస్లో మరోసారి అయితే తన పాత రతికను రాతికాక మార్చేస్తూ వచ్చేసింది. ఇక బిగ్ బాస్ అయితే ఎదురుగా మట్టి బుడ్డీలను పెట్టి నెత్తి మీద కొట్టి మీ నామినేషన్ ప్రాసెస్ మొదలు పెట్టాలని చెప్పడంతో మొదటగా రతిక నుండే మొదలైపోయింది. శోభా శెట్టి, నీ క్యాప్టెన్సీ నాకేమీ కనిపించలేదు, నువ్వు ఆట ఆడుతున్నావా లేదంటే ఇక్కడ ఎంటర్టైన్మెంట్కి వచ్చావా అంటూ రతిక అయితే శోభాని నామినేట్ చేసేసుకుంటూ వచ్చేసింది. అలానే ఇక్కడ మనం చూసుకున్నట్లు అయితే అర్జున్ అంబటి సైతం ఇక్కడ శోభా శెట్టిని నామినేట్ చేయడం జరిగింది. అలానే పల్లవి ప్రశాంత్ని సైతం. ఇక్కడ మరోవైపు రతిక సైతం ఇద్దరిని నామినేట్ చేసిన వారిలో మరొకరు పల్లవి ప్రశాంత్ కూడా ఉండబోతున్నారు. తన ఆట అయితే మరోసారి ఉల్టా పుల్టాగా మార్చి ఈ సీజన్లో ఎలా అయినా టాప్ 5 వరకు ఉండడానికి తన ఆట ప్రశాంత్తో అయితేనే మరోసారి హైలైట్గా నిలుస్తుంది అనుకుంటూ ఊహించుకుంటున్న రతిక మరి తన ఈసారి సక్సెస్ అవుతుందా, మరి మరోసారి ఈ వీక్ నామినేషన్ నుండి హౌస్ నుండి వెళ్ళిపోతుందా అనేది చూడాల్సి ఉంది. మొత్తానికి ఈసారి 8 మంది హౌస్ మేట్స్ అయితే నామినేషన్లో ఉన్నారు.